అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 7వ భాగాన్ని వినేద్దామండి. ఆ రోజు ఆఫీసులో ఉండగా జయంతికి ఉషారాణి ఫోన్ చేసింది. హనీమూన్ నుంచి వచ్చానని, ఎల్లుండి అమెరికా ప్రయాణం అని. ఈ రాత్రి రాహుల్ పెళ్ళికి వస్తున్నావా అని అడిగింది. రాహుల్ పెళ్ళా? ఎవరు అంది జయంతి. అదేమిటి, ఆ రోజు హోటల్లో కలుసుకోలేదు? శ్రీధర్ కజిన్ భావిక. ఓ గుర్తొచ్చింది, ఇవాళ పెళ్ళా? నాకు తెలీదే. అదేమిటి, శ్రీధర్ నీకు దివాకర్కి ఇన్విటేషన్స్ పంపానన్నాడే. హాలిడే ఇన్లో పెళ్ళి రిసెప్షన్ సాయంత్రం 7:30కి, నువ్వు తప్పకుండా రావాలి. మళ్ళీ నేను వెళ్ళిపోతున్నాను, మనం కలవడం కుదరదింకా బలవంత పెడుతూ అంది. నాకే ఇన్విటేషన్ అందలేదు. అయినా ఏదో ఓసారి చూసిన పరిచయంతో పెళ్ళికొచ్చేస్తే బాగుంటుందా? నాకు అందరూ కొత్త అక్కడ మొహమాటంగా అంది. మరేం పర్వాలేదు లేదు, నేను శ్రీధర్ ఉన్నాం, మీ చెల్లెలు కూడా వస్తుందిగా, వాళ్ళ ఆయనకి కజిన్ కదా. దివాకర్కి ఫోన్ చేయమంటావా నిన్ను తీసుకురమ్మని? నువ్వు ఫోన్ అతనికి అంది ఉషారాణి. క్యాబిన్లోకి వెళ్ళి ఉషారాణి లైన్లో ఉంది అని చెప్పింది జయంతి. ఫోన్ అందుకున్నాడు దివాకర్. ఓ షూర్ షూర్, తప్పకుండా వస్తాం, శ్రీధర్ పంపింది నిన్నే అందింది. Sure, we will meet there అని ఫోన్ పెట్టేసి, సారీ, నేను ఇన్విటేషన్ వచ్చినట్లు మీకు చేద్దామని చూశాను, అప్పటికే మీరు వెళ్ళిపోయారు, సాయంత్రం వెళదాం అన్నాడు జయంతి వంక చూసి. ఏంటో మరీ అంత పరిచయం ఏం లేదు, ఏదో ఉషారాణి కోసం వెళ్ళాలంతే కాస్త మొహమాట పడుతూ అంది. అంతే, మళ్ళీ ఫ్రెండ్స్ అందరం ఎప్పటికి మీట్ అవుతామో ఏమో. రాహుల్ కూడా ఆ రోజు చాలా సరదాగా ఉన్నాడు. మరీ మరీ చెప్పాడు రమ్మని ఆ రోజు. పదండి వెళదాం, హాలిడే ఇన్ కదా, 5 స్టార్ హోటల్ రిసెప్షన్ వదులుకోకూడదు నవ్వుతూ అన్నాడు. జయంతి నవ్వింది. హాలిడే ఇన్లో ఆ రోజు సాయంత్రం అందం, డబ్బు, ఆనందం ఒకదానితో ఒకటి పోటీపడి నిల్చున్నట్టుగా ఉంది. సింధీల పెళ్ళి అంటే బిజినెస్ కమ్యూనిటీ, పుష్కలంగా డబ్బున్నవారు, జిగేలుమనిపించే ఆభరణాలు, వజ్రాల నగలు, మెరిసే దుస్తులు, మేకప్పులతో ఆడవారు అందానికి మెరుగులు దిద్దుకొని మెరిసిపోయారు. ఎక్కడ చూసినా డబ్బు వెదజల్లినట్లు అనిపించే ఏర్పాట్లు. చైనీస్, నార్త్ ఇండియన్ వంటకాలు, చాట్ ఓ పక్క, 10 రకాల స్వీట్లు, పళ్ళు, రకరకాల ఐస్ క్రీములు ఓ పక్క. ఏది తినాలో ఏది వదలాలో తెలియని స్థితి. రకరకాల సెంట్లు, పర్ఫ్యూమ్ల సువాసనలు, అదంతా వేరే లోకంలా, తమకి తెలియని ఏదో లోకం అనిపించింది జయంతికి.
జయంతి ఎప్పటికన్నా బాగా అలంకరించుకున్న వారి అందాలు అలంకరణల మధ్య తను వెలిసిపోయిన చీరలా ఉన్నాననిపించి కుచించుకుపోయింది. మంచి రంగు, ఫీచర్సు, అలంకారాలతో ఉన్న ఆడవారి మధ్య తనే ఒంటరిగా ఉన్న ఫీలింగ్. తనతో వచ్చిన దివాకర్ తనని పట్టించుకోకుండా శ్రీధర్ రాహుల్ వాళ్లతో కలిసిపోయాడు. ఉషారాణి వచ్చి పలకరించి కాసేపు మాట్లాడి బంధువులు స్నేహితుల్ని పలకరించడంలో మునిగిపోయింది. ఒంటరిగా ఓ కుర్చీలో కూల్ డ్రింక్ తాగుతూ కూర్చున్న జయంతికి చాలా మొహమాటంగా ఉంది. దమయంతి గోపాలకృష్ణ ఓసారి కనిపించి మాట్లాడి మాయమయ్యారు. దివాకర్ శ్రీధర్తో మాట్లాడుతున్నాడు కానీ అతని చూపులు పెళ్లి కూతురు భావిక పక్కన నిల్చున్న ఓ పొడుగాటి అమ్మాయి వైపే ఉండడం జయంతి గమనించింది. బహుశా పెళ్లి కూతురు చెల్లెల్లా ఉంది, పోలికలు కనిపిస్తున్నాయి. 5 అడుగుల 6 అంగుళాలు, ముట్టుకుంటే మాసిపోయేటంత మంచి రంగు, ఎంతో నాజూగ్గా అందంగా ఉన్న అమ్మాయిని చూసి జయంతికి ఎంతో ఈర్ష కలిగింది. ఎంత బాగుందో దేవుడు ఆ రంగు, ఆ అందం అందరికీ తలా కాస్త పంచొచ్చుగా అనుకుంది. ఏయ్ శ్రీధర్, ఎవరా బ్యూటీ క్వీన్? ఆ అమ్మాయిని చూపించి శ్రీధర్ని అడిగాడు దివాకర్. శ్రీధర్ అటు చూసి, ఏయ్ నీ కళ్ళు ఆ అమ్మాయి మీద పడ్డాయా? పెళ్లి కూతురు చెల్లెలు మనీషా అన్నాడు నవ్వుతూ. బాగుంది కదూ అన్నాడు మళ్ళీ తనే కొంటెగా. నీ ఛాన్స్ అయిపోయింది, ఇంకేం మాట్లాడే అవకాశం నీకు లేదు, ఉషారానికి చెప్తా జాగ్రత్త అన్నాడు బెదిరిస్తున్నట్టు. శ్రీధర్, ఓసారి ఇంట్రడ్యూస్ చేయకూడదు? అంత అందమైన అమ్మాయిని పరిచయం చేసుకునే అదృష్టాన్ని ఇవ్వరాదు ఈ మిత్రునికి అన్నాడు దివాకర్. నాకే పెద్ద పరిచయం లేదురా బాబు, ఎంగేజ్మెంట్ నాడు చూశా, మళ్ళీ ఇవాళ్లే చూస్తున్నాను. పద రాహుల్ గారిని పట్టుకుందాం. నవ్వుకుంటూ ఇద్దరు రాహుల్ దగ్గరికి వెళ్ళారు. భావిక నవ్వింది పలకరింపుగా ఇద్దరినీ చూసి. రాహుల్ చెవిలో గుసగుసలాడాడు శ్రీధర్ తెలుగులో. ఏయ్, నా మీద ఏంటి చెప్పుకుంటున్నారు? భావిక కినుక నటిస్తూ ఇంగ్లీష్లో అంది. ఇంక నీ మీద చెప్పుకోవడానికి ఏముంది, నీ పక్కన అందాల భామ ఎవరని ఆరా తీస్తున్నాడు దివాకర్ అన్నాడు రాహుల్ నవ్వి. భావిక నవ్వి చెల్లెలు చెయ్యి పట్టి లాగి, my sister Manisha తెలుసుగా, శ్రీధర్ అని రాహుల్ కజిన్, ఈయన దివాకర్, శ్రీధర్ చిన్నప్పటి ఫ్రెండ్, హీఈస్ ఏ బ్యాంకర్ అంటూ పరిచయం చేసింది. మా చెల్లెలు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేసి బంజారా హిల్స్లో మంచి బొటిక్ నడుపుతుంది అంది. సుతారంగా నవ్వింది మనీషా.
మావాడు బ్యాంకర్, నీకేదన్నా బిజినెస్ ఎక్స్టెన్షన్కి బ్యాంకు లోన్లు కావలిస్తే చెప్పు, ఇచ్చేస్తాడు అన్నాడు శ్రీధర్ నవ్వి. అవకాశం పోగొట్టుకోకుండా ష్యూర్ ష్యూర్, ఇలాంటి వారికి లోన్లు ఇస్తే మా బ్యాంకు పరపతి పెరుగుతుంది అన్నాడు నవ్వి. మనీషా thanks అంది మరోసారి సుతారంగా నవ్వి. ఈలోగా ఇంకెవరో పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని విష్ చేయడానికి రావడంతో అక్కడి నుంచి కదలక తప్పలేదు. నైస్ టు మీట్ you అంటూ విష్ చేసి మనీషాని మరోసారి పలకరించి దివాకర్ కదిలాడు. డయాస్ నుంచి కిందికి రాగానే తీర్చిదిద్దిన శిల్పంలా ఉంది, వంక వెతికినా లేని అందం, she superb అన్నాడు దివాకర్. అవును, భావిక కంటే కూడా మనీషా బాగుంది. అంతేకాక ఆ అమ్మాయిది విశిష్టమైన వ్యక్తిత్వం. అమెరికా పై చదువులకి వెళ్ళమంటే అందరూ అమెరికాకి పోతే ఇండియా ఏమైపోతుంది, నాకు ఇక్కడే బాగుంది అంటూ బిజినెస్ స్టార్ట్ చేసింది. తండ్రిది బట్టల వ్యాపారం కనుక తను నేర్చుకున్న ఫ్యాషన్ డిజైనింగ్లో కొత్త బొటిక్ ఓపెన్ చేసింది. I like her attitude Diwakar మెచ్చుకున్నాడు. ఏదో మైమరుపులో ఉన్నట్టు ఆమె వంకే చూస్తూ అన్నాడు. ఏయ్ ఏమిట్రా ఎమోషనల్ అయిపోతున్నావు? మనీషాని చూడగానే మైకం కమ్మిందా? హాస్యం ఆడాడు. నిజమే, కానీ ఏం లాభం, వాళ్ళెక్కడా నేనెక్కడా? డబ్బులో మునిగి తేలే వ్యాపార కుటుంబం, ఏదో బ్యాంకు ఉద్యోగం చేసే ఆఫ్టరాల్ గాణ్ణి నాకెక్కడ అందుతుంది? నిరాశ నటిస్తూ అన్నాడు. అది నిజమేలే, రాహుల్ అంటే అమెరికాలో ఉన్నాడు. ఇద్దరూ ప్రేమించి చేసుకుంటున్నారు కనుక పెద్దవాళ్ళు అభ్యంతరాలు చెప్పలేదు తెలుగువాడైనా. ఇక్కడుండే మనీషాకి వాళ్ళ వాళ్ళల్లోనే డబ్బుండే వాళ్ళనే చూస్తారులే. ఈ బిజినెస్ కమ్యూనిటీ ముందు మనం ఎక్కడ నిలబడగలం? ఎనీహౌ ఈ ఊర్లోనే ఉంటారుగా, ట్రై your luck అన్నాడు శ్రీధర్ నవ్వి. దూరం నుంచి శ్రీధర్, దివాకర్ మనీషాని కలిసి మాట్లాడడం, ఆమెతో మాట్లాడుతుంటే దివాకర్ మొహంలో మెరుపుని జయంతి చూసింది. ఆమె మనసు ఒక్కసారిగా కుచించుకుపోయింది. దివాకర్ ఈరోజు వచ్చిన దగ్గర నుంచి తన్నసలు పట్టించుకోలేదు. ఎంతసేపు శ్రీధర్, రాహుల్, భావిక, మనీషాల చుట్టుపక్కలే తిరుగుతున్నాడు. రిసెప్షన్కి వచ్చే అందమైన ఆడపిల్లల వెంట అతని దృష్టి పరుగులు తీయడం జయంతి కనిపెడుతూనే ఉంది. అసలే తెలియని చోటు, ఆ 5 స్టార్ హోటలు మనుషుల మధ్య తను ఏమన్నట్టు ఏదో న్యూనతాభావం ఆమెను చుట్టపెట్టింది. ఉషారాణి జనం మధ్య తిరుగుతూ తన అత్తగారు వాళ్ళు చుట్టాల మధ్య తిరుగుతూ బిజీగా ఉంది. దమయంతి కూడా ఒకసారి వచ్చి పలకరించి వాళ్ళ చుట్టాల మధ్య కూర్చొని మాట్లాడుతుంది. ఆఖరికి కొన్ని యుగాల అనంతరం అన్నట్టు ఉషారాణి వచ్చి, పద పద, అంతా భోజనాలకి బయలుదేరుతున్నారు అంటూ తీసుకెళ్ళింది. దివాకర్ గుంపులో ఎక్కడున్నాడో కనబడలేదు. అక్కా రా భోజనానికి అంటూ దమయంతి వచ్చింది. ఆ పదార్థాలన్నీ చూస్తూ ఏం తినాలో తెలియక జనం మధ్యలో ఏవో కొన్ని ప్లేట్లో పెట్టుకొని ఓ మూల నుంచుంది. ఉషారాణి మాట్లాడుతూ ఎవరో పిలిస్తే ప్లేటు పట్టుకొని అటు వెళ్ళింది. గోపాలకృష్ణ ఓసారి వచ్చి జయంతిని చూసి, మీకోసమే చూస్తున్నాను, తీసుకున్నారా? అటు చాట్ సెక్షన్ ఉంది చూసారా? స్వీట్సు ఐస్ క్రీమ్సు అటు ఉన్నాయి. ఈ దివాకరేడి అంటూ అతని కోసం చూస్తూ వెళ్ళాడు. దివాకర్, శ్రీధర్, భావిక ఓ చోట ప్లేట్లు పట్టుకొని కనిపించారు. అటు వెళ్ళాలో లేదో తెలియక ఆలోచించే లోపలే మనీషా అటు వెళ్ళడం, దివాకర్ శ్రీధర్ వాళ్లతో కలిసి ఏదో అంది. అంతా నవ్వుతున్నారు. అది చూసి జయంతికి ఉక్రోషం వచ్చింది. తనని వెళదామంటూ ప్రోత్సహించి తీసుకొచ్చి వదిలేసి అతనిలా తనని పట్టించుకోకుండా మనీషా అందానికి దాసోహమైన వాళ్ళ ప్రవర్తించడం చూస్తే పట్టరాని అసూయాగ్రహాలు వచ్చాయి. ఏమక్కయ్యా, ఒక్కరితివి నిల్చోకపోతే మన వాళ్ళు అటున్నారుగా, వెళ్ళకపోయావా అంటూ శ్రీధర్ వాళ్ళ వైపు చూసింది. అక్కగారి మొహం వాడిపోయి ముభావంగా ఉండడం, దివాకర్ నవ్వుతూ మనీషాతో ఏదో అనడం జయంతి అలా ఉండడానికి కారణం అర్థమైనట్లు అనిపించి, పదక్కడికి వెళదాం అంది దమయంతి. వద్దులే, బాగానే ఉందిలే ఇక్కడ అంది మొహం ముడుచుకొని. రా అక్క, ఉష కూడా అక్కడికే వెళ్ళింది, నువ్వు రా అంటూ అటు దారి తీసింది. వీళ్ళు వెళ్లేలోగా దివాకర్, మనీషా టేబుల్ దగ్గరికి వెళ్ళారు. మనీషా నవ్వుతూ ఏదో అంటూ అతని ప్లేట్లో ఏదో వేయడం, వాళ్ళిద్దరూ అక్కడి నుంచొని మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఉషారాణి తన ప్రయాణం ఏర్పాట్ల గురించి మాట్లాడుతూ ఉంటే ఊకొడుతున్న జయంతి దృష్టి వారి వెంబడే ఉంది. మరోసారి అటు చూసేసరికి ఇద్దరూ ఆ టేబుల్ దగ్గర కనిపించలేదు. జయంతికి ఎంతో నిరుత్సాహంగా, ఆ వాతావరణం భరించలేనట్టుగా అనిపించింది. ఐస్ క్రీం ప్లేట్ పూర్తి చేసి కింద పెట్టేసింది. ఉషారాణి దగ్గరికి వెళ్ళి, ఇంక వెళతాను ఉషా, చాలా లేట్ అయింది అంటూ స్నేహితురాలి చెయ్యి పట్టుకొని, మళ్ళీ ఎన్నాళ్ళకు కలుసుకుంటామో, వీలుంటే ఉత్తరాలు కానీ ఫోన్ కానీ చెయ్యి, ఇండియా వస్తే చెప్పు, I will miss you అంది కాస్త పట్టుకున్న గొంతుతో. ఐటు అంటూ ఉషారాణి జయంతి చెయ్యి నొక్కి, జయ, ఇకనైనా ఇంటికెళ్ళు, తొందరగా ఎవరినన్నా చేసుకో, అనవసరంగా ఆలస్యం చెయ్యకు, నా మాట విను, దివాకర్ని వదలకు రహస్యంగా అంటూ నవ్వింది. ఈ మహానుభావుడేడి కనబడ్డే, ఉండు, అతను తినడం అయిందో లేదో, వెళతానంటావే, అతన్ని రాని అంది దివాకర్ కోసం అటూ ఇటూ చూసి.
అతనెక్కడో చాలా బిజీగా ఉన్నాళ్లే, నే ఆటోలో వెళ్ళిపోతా అంది జయంతి కాస్త ముభావంగా. వద్దొద్దు, రాత్రి 10:30 అయింది, ఒంటరిగా వెళ్ళొద్దు, ఉండు నేను చూసి అతన్ని పిలుచుకొస్తాను అనే లోపలే శ్రీధర్తో కలిసి దివాకర్ రావడం కనిపించింది. అదుగో వస్తున్నాడు అంది ఉషారాణి. ఓకే శ్రీధర్, ఈ సాయంత్రం చాలా బాగా గడిచింది. మళ్ళీ ఎప్పుడు ఇండియా వచ్చినా ఫోన్ చెయ్యి. ఉషారాణి గారు నమస్కారం, వెళతా మరి అంటూ ముందుకు కదిలాడు. జయంతి తెల్లబోయింది తనని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం చూసి. ఏమండోయ్ దివాకర్ గారు, మా జయంతిని తీసుకొచ్చిన సంగతి గుర్తులేదేమిటి, వదిలేసి వెళ్ళిపోతున్నారు గట్టిగా పిలిచింది వెనక నుంచి. దివాకర్ చప్పున ఆగి ఇటు తిరిగి నాలుగు కొరుక్కొని, ఓ సారీ, వెరీ సారీ, రండి వెళదాం అన్నాడు జయంతి వంక చూసి. జయంతి మొహం నల్లబడింది. తప్పక అతని వెంట నడిచింది. మనవాడి మది మనీషా వెంట తిరుగుతుంది ఇవాళ. ఆ అమ్మాయి అందానికి బోర్లా పడ్డాడు నవ్వుతూ అన్నాడు శ్రీధర్. మనీషా వాళ్ళెక్కడా, వాళ్ళకితనిలాంటి వారెక్కడ కనిపిస్తారని నేనింకా ఏదో మా జయంతిని చేసుకుంటే బావుండునని ఆలోచిస్తున్నాను. ఏదో అందంగా ఉందని వెంట తిరిగాడు, పెళ్ళి అయిపోయిందేమిటి అంత మాత్రానా అన్నాడు శ్రీధర్. కారులో దివాకర్ ఇంకా పార్టీ హుషారు తగ్గనట్టు హుషారుగా ఈల వేసుకుంటూ పక్కన జయంతి ఉందన్న విషయమే గుర్తులేనట్టుగా డ్రైవ్ చేస్తున్నాడు. జయంతి చిన్నగా దగ్గింది. ఓ సారీ, పార్టీ భలే బాగుంది కదూ, ఏం జనం ఏం జనం, ఊర్లో ఉన్న బిజినెస్ కమ్యూనిటీ అంతా ఇక్కడే ఉంది ఇవాళ. ఏం డబ్బు వెదజల్లుతారు వీళ్ళు పెళ్ళికి, ఏం నగలు, ఏం మేకప్పులు ఆడవాళ్ళు. జయంతి మాట్లాడలేదు. కాసేపు ఊరుకొని మనసులో దాచుకోలేని ఉక్రోషం బయటపెడుతూ, మనీషా చాలా బాగుంది కదూ అందంగా అంది. మీరు చూశారా? సింప్లీ సూపర్బ్, వంక పెట్టలేని అందం, దేవుడు ప్రత్యేక శ్రద్ధతో తీర్చిదిద్దినట్టుగా ఉంది ఆ అమ్మాయి అన్నాడు సంతోషంగా. అతను అలా ఒప్పుకుంటూ అనగానే ఇంకేం అనాలో అర్థం కాలేదు జయంతికి. ఉడుకుమొత్తనం వచ్చింది. తన భర్తే పరాయి ఆడదాన్ని మెచ్చుకుంటున్నట్టుగా బాధపడిపోయింది. దివాకర్ ఏం అనకుండా కారు డ్రైవ్ చేస్తుంటే జయంతికి చాలా నిరుత్సాహంగా అనిపించింది. మరో 2 నిమిషాల్లో ఇల్లు రాగానే ఓకే గుడ్ నైట్ అని గబగబా కారు ముందుకు నడిపాడు. ఆ రాత్రి చాలాసేపు జయంతికి నిద్ర పట్టలేదు. గుండెల్లో ఏదో గుబులుగా అనిపించింది. మర్నాడు ఆఫీసులో దివాకర్తో మాట్లాడాల్సిన పనే పడలేదు జయంతికి. అతను అసలు చాలా ఆలస్యంగా వచ్చాడు. తర్వాత ఎవరో కంపెనీ వాళ్లతో చాలాసేపు మీటింగ్లో ఉన్నాడు. సాయంత్రం వరకు అతను ఎప్పుడన్నా పిలుస్తాడేమో పని మీద అని ఆశించిన జయంతికి నిరాశే ఎదురైంది. ఇంటికెళుతూ ఆమె మనసేం బాగులేక, కాసేపు నర్సింగ్ హోమ్కెళ్ళి వాసంతి దగ్గర కూర్చుందాం, మళ్ళీ రేపు ఇంటికి వెళ్ళిపోతుంది కదా అనుకుని అటు వెళ్ళింది. అక్కడికి వెళ్ళేసరికి వాసంతి ఒక్కరితే పిల్లాడికి పాలిస్తూ కనిపించింది. ఏమిటి, ఎవరూ లేరా, ఒక్కరితివే ఉన్నావు? ఇప్పుడు ఇంక లేచి తిరుగుతున్నానుగా, దమయంతికి అనవసరంగా సెలవు నష్టం ఎందుకని నేనే వద్దన్నాను. అమ్మ 4 గంటలకి ఇంటికెళ్ళింది, పని చూసుకోవాలిగా, మళ్ళీ రాత్రి వస్తుంది భోజనం పట్టుకొని. రేపు ఇంటికెళ్ళిపోవచ్చు అన్నారు. కూర్చో కూర్చో అలా, ఏమిటి అలా ఉన్నావు, మొహం వాడిందే, ఒంట్లో బాగలేదా? చెల్లెల మొహం చిన్నబోయి ఉండడం చూసి ఆరా తీసింది వాసంతి. ఏం లేదు, బాగానే ఉంది. రాత్రి ఏదో పార్టీకి వెళ్ళాను, పడుకోవడం ఆలస్యమైంది అంది. దమయంతి అత్తవారి బంధువుల పెళ్లికేనని దమయంతి చెప్పిందిలే అంది. కాస్తాగి, ఎవరితో వెళ్ళావు, దివాకర్తోనేనా అంది మళ్ళీ. జయంతి ఆశ్చర్యంగా చూసింది. దమయంతి చెప్పిందిలే, మీ బ్యాంకు మేనేజర్ దివాకర్, గోపాలకృష్ణ వాళ్ళంతా ఫ్రెండ్స్ అని. కిందటి మాట కూడా అతనితో మీ ఉషారాణి పెళ్లికి వెళ్ళావనంది. జయంతి తలూపింది. వాసంతి కాస్త తటపటాయిస్తూ, ఆ దివాకర్ మనవాడే అట కదా, మనిషి అలాంటివాడు, గోపాలకృష్ణ ఏదో అన్నాళ్లే. జయంతి కాస్త ముఖం చిట్లించి, ఏమన్నాడు అంది. ఆ ఏదో దివాకర్కి మన జయంతికి సంబంధం బావుంటుందన్నాడు. ఏదో మాటల్లో చెల్లెలి ముఖంలో భావాలు గమనిస్తూ అంది. జయంతి ముఖం కాస్త ఎర్రబడింది సిగ్గుతో. నేను అతనితో మాట్లాడి చూడమని చెప్పాను, దమయంతి కూడా అంది. కుదిరితే బావుండును అని అనుకున్నాం అందరం. వాసంతి మాటలు జయంతిలో ఆశలు రేపాయి. ఎవరన్నా తన తరపున అతనితో మాట్లాడితే తన పని సులువవుతుంది. గోపాలకృష్ణ స్నేహితుడు కనుక చనువుగా అడగగలడు. కానీ తనంత అవమానించిన అతను ఈ పని తన భుజం మీద వేసుకుంటాడా? చెల్లెలు ముఖంలో మారుతున్న భావాలు చూసి, ఏమిటే ఆ ఆలోచన? అతను బావుంటాడు, మేనేజర్ ఉద్యోగం, అన్నీ బావున్నాయి, నీకేం అభ్యంతరం ఉండదు కదా అంది. బావుంది, అన్నీ మనమే అనేసుకుంటే సరా, అతని ఉద్దేశం ఏమిటో కాస్త సిగ్గుపడుతూనే అంది. అతనేమంటాడో గోపాలకృష్ణ అడుగుతాళ్లే, ముందు నీ సంగతి చెప్పు అంది కవ్విస్తూ. అబ్బా చూద్దాంలే, ఏదో అంతా అయిపోయినట్టు అంటున్నావు, అసలు అతను ఇప్పటినుంచే చేసుకుంటాడో లేదో, అతని కోరికలేమిటో ఆర్దోక్తిలో ఆగిపోయింది. మనీషా లాంటి అందమైన అమ్మాయిల్ని చూసిన అతని కళ్ళకి తన ఆంతుందా అనిపించి కాస్త నిరాశ ఆవరించింది. చూద్దాం ఎవరికి ఎక్కడ రాసిపెట్టుందో. పిల్లాన్ని పక్క మీద పడుకోబెట్టంది వాసంతి.
అది సరే, ఇంతకీ బాబుకి పేరేం సెలెక్ట్ చేశారు బావగారు అంటూ లేని ఉత్సాహం తెచ్చుకొని మాట మార్చింది. నాన్న పేరు అమ్మ పేరు అనకుండా మోడర్న్ పేరు పెట్టాలన్నాను. వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటారోనని ఆయన భయం. మంచి పేర్లు చెప్పు నాలుగైదు అంది వాసంతి. రాసి ఉంచుతాలే ఆలోచించి. ఇంక వెళతానక్క, కాస్త చిరాగ్గా ఉంది, వెళ్ళి ఫ్రెష్ అయితే కాస్త హాయిగా ఉంటుంది అంటూ లేచింది. ఇంతటితో డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 7వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 8వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.